ఈరోజు వీడియోలో మనం శివ సంబంధమైనటువంటి ఒక గొప్ప స్తోత్రాన్ని తెలుసుకుందాం. శివ నామ వాల్యాష్టకం. ఈ యొక్క స్తోత్రం ఎవరైతే సంసార జీవితంలో వచ్చేటటువంటి ఆటుపోట్లను ఎదుర్కోలేక సతమతమవుతూ ఉంటారో, ఇంట్లో కుటుంబంలో జరిగేటటువంటి సంఘటనలకు బాధపడుతూ అలాగే వాటిని ఎదుర్కొనే శక్తి లేక ఎవరైతే విచారిస్తూ ఉంటారో, మానసికంగా ఒక రకమైనటువంటి దైన్యం వారిలో ఆవహిస్తుంది. అలాంటప్పుడు ఆ యొక్క పరమేశ్వరుని మనం శరణు వేయడం ద్వారా ఈ యొక్క సంసార దుఃఖ బాధని ఆయన శమింపచేస్తాడు. ఎందుకంటే ఈ లోకంలో ఆది దంపతులు అంటే పార్వతి పరమేశ్వరులు. ఇక్కడ ఇద్దరు వచ్చారు, పార్వతి పరమేశ్వరులు. దీనికి ఒక చిన్న చెప్తాను ఈ యొక్క పదానికి, దీన్ని గుర్తుపెట్టుకోండి మీరు. ఒకసారి కాళిదాస మహాకవిని ఆ రాజుగారు అడుగుతారనమాట, మీరు మహాకవి కదా, ఒకే శ్లోకంలో ఇటు శివ పార్వతులకు అలాగే లక్ష్మీనారాయణులకు శివ పార్వతులకు ఇద్దరికీ నమస్కారం చేసేలా ఒక శ్లోకం ఇవ్వగలరా మీరు అని అంటారు. ఏదైనా పద్యం చెప్పగలరా, ఏదైనా చెప్పగలరా మీరు అంటే ఆయన ఒక శ్లోకాన్ని చెప్తాడు. వాగర్ధ వివసంప్నక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ శ్లోకంలో గమనించినట్లయితే చివరిగా ఒక పదాన్ని వేశారు మన యొక్క కాళిదాసు, పార్వతీ పరమేశ్వరౌ. దీన్ని పార్వతీ పరమేశ్వరౌ అయిపోయింది. దీన్ని కట్ చేయండి. పార్వతీ ప అంటే పార్వతీ పతి అయిన ఈశ్వరుడు అంటే శివుడు. రమ దాన్ని కట్ చేసినట్లయితే మధ్యలో మనం గ్యాప్ తీసుకున్నట్లయితే రమేశ్వరరావు, రమ యొక్క ఈశ్వరుడు ఎవరు? రమ అంటే లక్ష్మీదేవి, ఆమెకు ఈశ్వరుడు మనకు ఎవరు? శ్రీమన్నారాయణమూర్తి. అంటే ఒకే శ్లోకంలో ఇద్దరికి నమస్కారం చేయొచ్చు అనమాట. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, ఇలా చదివితే ఇద్దరికి ఏకకాలం నమస్కారం వెళ్ళిపోతుంది. అదే కాళిదాసు యొక్క ప్రజ్ఞ. ఎందుకు ఇక్కడ చెప్తున్నాను అంటే ఈశ్వర స్వరూపాన్ని ఆది దంపతులుగా తీసుకున్నప్పుడు లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరులు వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు వారే కదా మొదట దాంపత్యాన్ని ఈ యొక్క సృష్టికి లోకానికి పరిచయం చేశారు. కాబట్టి దానిలో ఉండేటటువంటి సమస్త బాధలు సంతోషాలు అన్నీ వారికి తెలుసు. కనుక వారిని శరణు వేయడం ద్వారా మనకు కలిగినటువంటి దైన్యము ఈ యొక్క బాధలు కూడా శమిస్తాయి. ఇక్కడ చూడండి, శంకరులు అద్భుతమైనటువంటి శ్లోకాలని మనకు అందించారు. ఇవి నిజంగా ఆర్తితో చదివితే వారికి తప్పక శాంతి లభిస్తుంది. ఈ యొక్క శ్లోకాన్ని నిజంగా ఎవరైతే భక్తితో ప్రతిరోజు ఉదయం అయితేనేమో సూర్యోదయానికి ముందే పూర్తిగా స్నానానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాతకి మీరు కూర్చొని ఈ యొక్క స్తోత్రాన్ని శివుని ముందు పారాయణ చేయడం, లేదు సాయంత్రం ప్రదోష వేళలో శివ దర్శనం చేసుకొని శివుని ముందు కూర్చొని ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయడం మీకు చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ స్తోత్రాన్ని ఎవరైతే ఆర్తితో ఈశ్వరుని ముందు పారాయణ చేస్తారో వారికి సంసార సంబంధమైనటువంటి సమస్యలు తొలగిపోయి మనస్సుకి శాంతి కలుగుతుంది. విశేషంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత వారికి కుటుంబంలో మనశ్శాంతి, అలాగే సమస్యలను ఎదుర్కొనేటటువంటి శక్తి వారికి తప్పక చేకూరుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే శంకరులు అద్భుతమైనటువంటి పదజాలంతో ఈ యొక్క స్తోత్రాన్ని మనకు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు స్తోత్రంలోకి వెళ్ళిపోదాం. HEY CHANDRACHUDA మదనాంతక శూలపానే స్థాను గిరీశ గిరిజేశ మహేశ శంభో భూతేశ భీత భయసూదన మామనాథం సంసార దుఃఖ గహనా జగదీశ రక్ష. హే పరమేశ్వర, ఈ సంసార దుఃఖ బాధ నుంచెల్లి నీవు నన్ను రక్షించు జగదీశ్వర అంటూ లాస్ట్కు స్వామివారిని కీర్తించడం జరుగుతుంది. హే పార్వతి హృదయవల్లభ చంద్రమౌలే భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప హే వామదేవ భవరుద్ర పినాకపానే సంసార దుఃఖ గహన జగదీశ రక్ష. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ శ్లోకాలలో చూడండి, కొన్ని కొన్ని పదాలు వెళ్తూ ఉంటాయి. దీంట్లో పినాక రుద్ర, పినాక రుద్రుడు అంటే ఈ సృష్టిలో ఉండేటటువంటి చాలా అనుభవించేటటువంటి సుఖాలకు కానీ మనం ఆస్వాదించేటటువంటి ప్రతి ఒక్క దానికి రుద్రులు ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. అలాగే పినాకపాణి అంటే మనం పొందేటటువంటి కష్టం ఏదైతే ఉందో పినాక రూపంలో శివుడు ఆ యొక్క దుఃఖాన్ని ఇస్తూ ఉంటాడు. అందుకే మన సనాతన ధర్మంలో ఒక నియమం ఉంటుంది, ఎవడైతే కష్టాన్ని ఇచ్చాడో వాడే ఆ కష్టాన్ని తీయగలడు, ఎవడైతే సుఖాన్ని ఇచ్చాడో వాడే కష్టపెట్టగలడు. కష్టపెట్టినా ఒకడే, సుఖపెట్టినా ఒకడే, దానికి వేరు దీనికి వేరు అంటూ ఎవరు ఉండరు. అదే సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అందుకే మీరు చూడండి, ఒక పరమేశ్వర రూపాన్ని కనుక మనం నమ్మి ఆశ్రయించినట్లయితే ఆయనే కష్టమిస్తాడు. ఇచ్చి మనం తట్టుకోలేక వెళ్ళి, అయ్యా నా వల్ల కావట్లేదు ఈ కష్టం, దీని నుంచి బయటపడే మార్గం దొరకట్లేదు స్వామి, నాకు అన్నం కూడా తినాలనిపించట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదు, ఏం చేయాలి స్వామి అని మళ్ళీ వెళ్ళి మనం ఆయన పాదాల మీద పడితే వీడు తట్టుకోలేకపోతున్నాడు అని ఆ యొక్క కర్మని కుదించి తగ్గించి ఎదుర్కొనే శక్తిని ఇచ్చి ఆ యొక్క కర్మని తగ్గించేటటువంటి స్వభావం కలిగిన వాడు కూడా ఈశ్వరుడే. ఇక్కడ పినాక పాణి అనేటటువంటి ఈ యొక్క పదానికి అర్థం ఏమిటంటే, పినాక పాణి అనేటటువంటి చాపాన్ని, ధనస్సుని పట్టుకొని పరమేశ్వరుడు మన యొక్క కర్మ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన రుద్రస్వరూపంతో ఉంటాడు. అందుకే రుద్ర అనే శబ్దాన్ని రుద్ర పినాకపాణి అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆయన రుద్రుడు అంటే ఆ యొక్క కర్మని ఇచ్చేటప్పుడు, మనం చేసినటువంటి పాపకర్మ ఫలితాన్ని ఇచ్చేటప్పుడు రుద్రుడై పినాకాన్ని పట్టుకొని అంతే ఖచ్చితత్వంతో ఆ యొక్క కర్మ ఫలితాన్ని అనుభవింపచేస్తాడు. ఎందుకంటే చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా చేయాలి. అధర్మంగా ఏమైనా మనం చేసినట్లయితే, ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే దాని యొక్క ఫలితాన్ని అనుభవించేటప్పుడు అంతే దుఃఖంతో అనుభవించవలసి వస్తుంది అని చెప్పడం దీని యొక్క అర్థం. హే నీలకంఠ వృషభధ్వజ పంచవక్త్ర లోకేశ శేషవలయ ప్రమదేశ శర్వ హే ధూర్జటే పశుపతే గిరిజాపతే మాం సంసార దుఃఖ గహనా జగదీశ రక్ష. హే విశ్వనాథ శివశంకర దేవదేవ గంగాధర ప్రమథనాయక నందికేశ బాణేశ్వరాంధకరిపో హరలోకనాథ సంసార దుఃఖ గహన జగదీశ రక్ష। వారాణసీపురపతే మణికర్ణికేశ వీరేశ దక్ష మకకాల విభో గణేశ సర్వజ్ఞ సర్వహృదయైక నివాస నాద సంసార దుఃఖ గహన జగదీశ రక్ష। పరమేశ్వర, సర్వజ్ఞ సర్వహృదయైక నివాస నాద, సర్వజ్ఞుడవు నీవు, సమస్త జీవాల యొక్క హృదయంలో నివసించేవాడవు, ఆ హృదయ సంబంధమైనటువంటి శక్తి నీవే. నీవు ఉన్నావు కనుకనే హృదయ స్పందన కలుగుతూ ఉంది. కావున నా దుఃఖం నీకు తెలుసు ఈశ్వర, ఈ యొక్క సంసార దుఃఖాన్ని శమింపచేసి నన్ను రక్షించు జగదీశ్వర, ఈ యొక్క బాధ నుంచి నన్ను కాపాడు జగదీశ్వర అంటూ సాగిపోతూ ఉంటుంది ఈ యొక్క స్తోత్రం. శ్రీ మహేశ్వర కృపామయ హే దయాలు హే వ్యోమకేశ శితికంఠ గణాధినాథ భస్మాంగరాగ నుకపాల కలాపమాల సంసార దుఃఖ గహన జగదీశ రక్ష। కైలాస శైల వినివాస వృషా కపేహే మృత్యుంజయ త్రినయన త్రిజగన్నివాస నారాయణ ప్రియ మదాపహ శక్తినాథ సంసార దుఃఖ గహన జగదీశ రక్ష। విశ్వేశ విశ్వభవనాశక విశ్వరూప విశ్వాత్మక త్రిభువనైక గుణాధికేశ హే విశ్వనాథ కరుణామయ దీనబంధు సంసార దుఃఖ గహన జగదీశ రక్ష। గౌరీ విలాస భవనాయ మహేశ్వరాయ పంచాననాయ శరణాగత కల్పకాయ శర్వాయ సర్వ జగతామధిపాయ తస్మై దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ। పంచాననాయ శరణాగత కల్పకాయ, ఈశ్వర నేను నిన్ను శరణు వేడుచున్నాను, శరణాగతులను రక్షించేటటువంటి దయాస్వరూపుడవు కదా, నన్ను ఉద్ధరించు. ఈ యొక్క దారిద్ర్య దుఃఖ అనేటటువంటి దావాగ్ని నుంచి దహించి వేస్తున్నటువంటి ఈ యొక్క దారిద్ర్య దుఃఖం నుంచి నన్ను ఉద్ధరించవాయ నమఃశివాయ. ఇక్కడ చివరిలో మనకు నమఃశివాయ అనేటటువంటి పంచాక్షరిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఎందుకంటే సర్వ మంత్రములలో పంచాక్షరి ఉత్తమమైనది. ఇక్కడ ఓంకారాన్ని చేర్చకుండా నమఃశివాయ అంటూ ముగించారు స్తోత్రాన్ని. అంటే చివరిగా మీరు చూడండి, మనము అడగాల్సిన అవసరం ఉండదు. అందుకనే శంకర స్తోత్రాలతో సమానమైనటువంటి ఈ కలియుగంలో చూడవచ్చు మనం. ఆయనకు తెలుసు, అంత గొప్పగా ఇచ్చారు. అలాంటి స్తోత్రాలతో సమానమైనటువంటి స్తోత్రాలు ఇక కలియుగంలో మనకు భవిష్యత్తులో కూడా ఎవరు రచించలేరు. శంకరులకు శంకరే అంత గొప్పగా ఇవ్వగలరు. భగవంతుని ఎలా అడిగితే ఆయన తొందరగా ప్రసన్నుడవుతాడు అనేది మన తరపున ఆయన అడిగి రచించి మనకు ఇచ్చేశారు. మనం చేయాల్సిందల్లా ఆర్తితో, స్వచ్ఛమైనటువంటి భక్తితో ఆ పరమేశ్వరుని ముందు శంకరులు ఇచ్చినటువంటి యొక్క స్తోత్రాలని ఒక్కమారు జగద్గురు ఆదిశంకరులకు నమస్కారం చేసి, స్వామి మీరు గురువులు మాకు, మీ యొక్క దయచేత ఈరోజు నాకు ఈ కష్టము తొలగిపోతే చాలు తండ్రి అంటూ శంకరులకు నమస్కారం చేసి ఆ యొక్క స్తోత్ర అధిష్టాన దేవతకు ఒక్కమారు మీరు మనస్ఫూర్తిగా నమస్కారం చేసి, పరమేశ్వర ఈ యొక్క స్తోత్రాన్ని నేను చదువుతున్నాను అంటే నా యొక్క పూర్వజన్మలో ఎప్పుడో నేను చేసుకున్నటువంటి కొద్దిపాటి పుణ్యం, ఆ పుణ్యబలం చేత ఈనాడు శంకరుల యొక్క స్తోత్రం నాకు అంటపడింది. నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. ఈ యొక్క స్తోత్రాన్ని మీ ముందు నేను నాకు వచ్చినటువంటి పదజాలంతో, నాకు కలిగినటువంటి అనుభూతితో కూడిన భక్తితో నేను మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. లోపములున్న మన్నించి పరమేశ్వర నా యొక్క ఆర్తిని అర్థం చేసుకొని నన్ను మీరు ఉద్ధరించగలరు. ఈశ్వర, ఈ యొక్క స్తోత్రాన్ని నేను నమ్మి మీ ముందు చదువుతున్నాను. ఈ యొక్క స్తోత్ర పుణ్యాన్ని అడ్డుపెట్టి నాకు వచ్చినటువంటి సమస్యకు నివారణ మార్గం చూపించగలరు అని మీరు పరమేశ్వరుణ్ణి వేడుకోండి. తప్పక మీకు మనశ్శాంతి, ఒక మార్గం లభిస్తుంది. మరొక వీడియోలో మనం మరొక చక్కటి స్తోత్రాన్ని తెలుసుకుందాం.